Andhra Pradesh అసెంబ్లీలో సీఎం చంద్రబాబు నాయుడు తన రాజకీయ జీవితం, గత ఓటములు, భవిష్యత్తు దృష్టిని వివరించారు. రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమికి తన పనితీరును కారణంగా చెప్పుకొచ్చారు. తెలుగువారి ప్రతిభ, రాష్ట్ర అభివృద్ధిపై ఆయన నమ్మకం వ్యక్తం చేస్తూ రెండు వేల నలభై ఏడు నాటికి తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ స్థానంలో ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. తన రాజకీయ జీవితంలో నన్నెవరూ ఓడించలేదని, గతంలో జరిగిన పరాజయాలకు తానే కారణమని స్పష్టం చేశారు. రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీకి ఎదురైన ఓటమికి తన పద్ధతులు, పనితీరు, ఎమ్మెల్యేలతో సమన్వయం లేకపోవడమే ప్రధాన కారణమని వెల్లడించారు. పని పని అంటూ నేను పని చేశాను, కానీ కొన్ని కీలకమైన విషయాల్లో సమన్వయం లోపించడమే ఓటమికి కారణం అని సీఎం చంద్రబాబు అన్నారు. ఆయన మాట్లాడుతూ తన విధానాలపైనే పూర్తి నమ్మకం ఉందని, ప్రజల కోసం నిరంతరం పనిచేయడంలో ఎలాంటి రాజీ పడనని, రాజకీయంగా ఎదురైన ఓటములు తాను చేసిన పనులకు కించపరిచేలా కాకుండా మరింత ముందుకు సాగేలా మార్పులే తెచ్చాయని అన్నారు. ఎప్పటికీ ప్రజలతోనే ఉండాలి, వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలి, కానీ దీర్ఘకాలిక పరిష్కారాలపై దృష్టి పెడితే ఓటమికి ఆస్కారం ఉండదు అని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తన హయాంలో అమలు చేసిన పలు సంస్కరణలు రాష్ట్ర అభివృద్ధికి కొత్త మార్గాన్ని చూపాయని, ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థలో తీసుకొచ్చిన మార్పులు, IT రంగంలో చేసిన విప్లవాత్మక ప్రగతి గురించి ఆయన ప్రస్తావించారు. గతంలో మనం తీసుకొచ్చిన సంస్కరణలు ప్రపంచానికి మార్గదర్శకంగా మారాయి, తెలుగువారి ప్రతిభను గ్లోబల్ స్థాయి చాటి చెప్పేలా చేశాయి అని అన్నారు. ప్రపంచంలోని ఏ అభివృద్ధి చెందిన ప్రాంతానికి వెళ్ళినా గట్టిగా తెలుగులో మాట్లాడితే పెద్ద సంఖ్యలో తెలుగువారు అక్కడ చేరుకుంటారని చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా తమ ప్రతిభను నిరూపించుకుంటున్నారని, ఇది తాను తీసుకొచ్చిన సంస్కరణ ఫలితమే అన్నారు. మనమందరం కలిసికట్టుగా పనిచేస్తే ప్రపంచంలో నెంబర్ వన్ స్థానాన్ని సాధించగలం అని అన్నారు. సీఎం చంద్రబాబు తన ప్రసంగంలో మరో ఆసక్తికర విషయాన్ని వెల్లడించారు. ప్రపంచంలో అత్యధిక తలసరి ఆదాయం భారతీయులదే, అయితే వారిలో ముప్పై మూడు శాతం మంది తెలుగు వారినేనని తెలిపారు. ఈ గణాంకాలు తెలుగువారి ప్రతిభను ప్రపంచానికి చాటుతాయని, భవిష్యత్తులో ఈ సంఖ్య మరింత పెరగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. మన ప్రతిభ, మన కృషితో రెండు వేల నలభై ఏడు నాటికి తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలుస్తుంది అని సీఎం ధీమా వ్యక్తం చేశారు. భవిష్యత్తులో తెలుగు జాతి ప్రభావం మరింతగా పెరుగుతుందని, ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు తమ గౌరవాన్ని నిలబెట్టుకుంటున్నారని చంద్రబాబు నాయుడు అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి మనం జూరిష్ వంటి ప్రపంచ ఆర్థిక రాజధానులను అధిగమించి గ్లోబల్ లీడర్గా అవతరిస్తామని ఆయన అన్నారు. తెలుగువారు ప్రపంచంలో ఒక వెలుగు వెలగాలని, అందుకు ప్రభుత్వం తన వంతు కృషి చేస్తుందని చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు తన ప్రసంగం ప్రజలతో కలిసి పనిచేయడమే విజయానికి మార్గమని అన్నారు. ప్రతి సమస్యకు తాత్కాలిక పరిష్కారం చూపడమే కాకుండా దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందించాలి. ప్రజల సమస్యలను పరిష్కరించడంలో జాప్యం లేకుండా ముందుకు సాగాలని తెలిపారు. తన నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని, భవిష్యత్తులో మరిన్ని సంస్కరణలు తీసుకొచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు.